అందరికీ హలో అండి. ఎలా ఉన్నారు? నేనైతే వేడివేడిగా ఈ సమ్మర్‌లో ఈ గుంత పునుగులు వేసుకొని అలా తినటానికి రెడీ అయ్యాను. ఎన్ని రకాల గుంత పునుగులు చేశాను అన్నది చెప్పనా? 2 రకాలుగా గుంత పునుగులు చేశానండి. ఎలా చేశాను ఏంటి అన్నది చెప్పేదానికన్నా ముందుగా నేనేం చేస్తున్నాను, ముందు చక్కగా ఆ ఈ గుంత పునుగులు తిన్న తర్వాత ఈ వీడియో షేర్ చేసుకుంటున్నానండి. ఆ టేస్ట్ ఆస్వాదించిన తర్వాత ఇదిగో ఇలా మాట్లాడటానికి రెడీ అయ్యాను. ఇంతకీ ఈ గుంత పునుగులు చేయటానికి ముందుగానే పొయ్యి మీద గిన్నె పెట్టేశాను. గిన్నె వేడెక్కే లోపుగా ఇదిగో ఇలా ఆయిల్ వేసేసి ఆ తర్వాత దోసల పిండి తీసుకున్నానా, చిటికెడు జీలకర్ర వేశాను. అప్పటికే తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేశాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు చక్కగా వేసేసి ఈ పిండిలోకి సరిపడా చిటికెడు ఉప్పు కూడా వేసేసి ఆ తర్వాత ఎంత చక్కగా ఈ పిండంతా ఆ ఉల్లిపాయలు కలిసేటట్టుగా చక్కగా కలుపుకొని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు చిటికెడు కారం కూడా వేసుకున్నానండి. ఇష్టమైతే పసుపు కూడా వేసేసుకోవచ్చు. అలా ఈ పిండి కలిపేలోపు ఆ గిన్నె వేడెక్కింది. ఆ తర్వాత ఆయిల్ కూడా వేడెక్కి చక్కగా ఇదిగోండి పునుగులు వేసుకోవటానికి గుంత పునుగులు నూనె తక్కువతో చక్కగా మనం పునుగులు తిన్నామన్న ఫీల్ అవ్వాలి అంటే గుంత పునుగులు ఎంతో ఫేమస్ కదా! నేను కూడా అలా వేసేసి ఇదిగో ఇలా తిరగదిప్పేస్తున్నాను. అప్పటికే తినాలి అన్న ఇష్టమైతే కలిగిందండి. కానీ నెక్స్ట్ కూడా వేస్తే కదా ఇంట్లో ఉన్న అందరం తినాలి కదా! అందుకని ఈ గుంత పునుగులు ఇలా చక్కగా రెండో వైపు కూడా తిరగదిప్పేసేసుకొని కాలిన తర్వాత ఆ గుంత పునుగులు ఒక ప్లేట్‌లోకి తీసుకోవటానికి రెడీ అవుతూ చక్కగా ఎంత చక్కగా కాలినాయో చూసారా? పునుగుల కలర్‌లో కనిపిస్తున్నాయి కదా! ఇలా ప్లేట్‌లోకి తీసేసుకున్నానా? మీకు 2 రకాల గుంత పునుగులని నేను చెప్పేశాను కదా! ఇప్పుడు రెండో రకం ఎలా చేశాను అన్నది చూడండి. ఇందాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేశాను. కొంచెం జీలకర్ర కూడా వేశాను. ఇప్పుడు ఈ కొంచెం పిండిలో కొంచెం పచ్చిపప్పు కూడా వేశానండి. అల్లం కూడా ఉంటే వేసుకోవచ్చండి. అల్లం అందుబాటులో లేదండి. అందుకని పచ్చిపప్పు వేసి ఆ తర్వాత అప్పటికే గిన్నె వేడెక్కి ఉంది. మళ్ళీ వెంటనే కొంచెం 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 ఆ గుంటల నిండా కొంచెం కొంచెం ఆయిల్ వేసేసి ఆ తర్వాత ఇదిగో ఇలా పిండి కూడా వేసేసానా. చక్కగా అలా దోరగా వేగుతూ ఉంటే అప్పటికే ఆ పిండి వేడెక్కి చూస్తున్నారా ఎలా కలరు బంగారపు రంగులోకి ఆ కలర్ అలా మారుతూ ఉంటే ఆ టేస్ట్ ఎలా వస్తుందో వాసన ఎలా అనిపిస్తుందో తెలుసు కదా! చక్కగా అలా మూతబెట్టి ఒక్క 2 నిమిషాలు అలా ఉండి ఇదిగో ఇలా మూత తీసేసి ఆ తర్వాత చూడండి ఎలా కలర్ మంచి కలర్ వచ్చింది చూసారా? దోరగా దోరగా కలరు బంగారపు రంగు కలర్‌లోకి వచ్చిందా? ఆ తర్వాత తిరగదిప్పేసుకొని మొత్తం ఇదిగో ఇలా ప్రతి పునుగుని అలా తిప్పేసేసి ఆ తర్వాత మళ్ళీ 2 నిమిషాలు లో ఫ్లేమ్ పెట్టేసేసుకొని ఇదిగో ఇలా మూత పెట్టేసేసుకోవటమేనండి.
అలా మూత పెట్టేసేసి మళ్ళీ 2 నిమిషాల తర్వాత ఇదిగో ఇలా మూత తీసేసి అప్పటికే చక్కగా కాలినియా లేవా అనేది ఒక్కసారి చెక్ చేసుకొని మళ్ళీ ఇంకొక నిమిషం మూత పెట్టేసేసుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా ప్లేట్లోకి తీసేసుకున్నానండి. రెడీ అయిపోయినాయి కదా 2 రకాల గుంత పునుగులు. చక్కగా ఇప్పుడు ఈ గుంత పునుగుల్లో ఏమేమి వేసుకొని తినచ్చు? చిన్నులపాయ కారం అండి, సూపర్గా ఉంటుంది. అలానే మార్నింగ్ చేసిన ఇడ్లీలో చేసిన చట్నీ ఉంటే ఆ చట్నీ కూడా ఇదిగో ఇలా వేసేసుకున్నానండి. ఆ తర్వాత అలా ఆస్వాదిస్తూ తింటూ ఉంటే భలే ఉంటుంది కదా! మీరు కూడా ఈ గుంత పునుగులు ఎప్పుడన్నా చేసుకున్నారా? చేసుకునే ఉండుంటారండి. నేనంటే ఈ లచ్చక్క ఛానల్ లేట్‌గా పెట్టాను కాబట్టి ఇప్పుడిప్పుడే కదండీ అన్నీ మీతో షేర్ చేసుకోవటానికి. ఇప్పటికే చాలామంది చేసే ఉండుంటారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. ఇలా కొత్త కొత్త వంటలు, పాత వంటలు, నాకు తెలిసిన వంటలు మీతో షేర్ చేసుకోవడానికి నేను ఎప్పుడూ రెడీగా ఉంటానండి. మళ్ళీ కొత్త వీడియోతో.